ఈ భూమి మీద నాకు కనుదృష్టి ఉంది, నాకు సమస్తము తెలుసు, నా యొద్దకు రండి, మీరు ప్రార్థిస్తే, మీరు నా యొద్దకు వస్తే మీకేం అవసరతలు ఉన్నాయో అవి నాకు తెలుసు, ముందుగానే సిద్ధం చేసి పెట్టినాను అని దేవుడు చెప్తున్నాడు. కానీ మనుషులు అట్లున్నారా? ఎవ్వరు లేరు. దేవుడు ఇచ్చేటివి కావాలి కానీ దేవుడు మాత్రం అవసరం లే. అంటే ఎట్లా అంటే స్వార్థం అయిపోయింది. Praise the Lord. దేవుడు మాత్రం అన్నీ ఇవ్వాలండి, కానీ దేవుడు మాత్రం అవసరం లే. దేవుని పని చేయడం అవసరం లే. దేవుడు ఏదైనా చెప్తే ఎందుకు చేయాలి నేను, లోకం పోతుంది మొత్తం ఈడ, దేవుడు చెప్పింది చేస్తా కూర్చుంటే ఈ లోకంలో నేనేం చేసేది, నేను ఎప్పుడు సంపాదించుకునేది, నేను ఎప్పుడు లోకంలో ఉండేవన్నీ చూడ అందరికంటే పెద్ద గనుల్లాగా నేను మారిపోయేది ఎప్పుడు. అసలు ఎట్లా తయారవుతున్నాం చూడండి, మనం ఎట్లున్నాం, ఎట్లున్నాం చూడండి. Praise the Lord. దేవుడు ఆయన ప్రజలకి శ్రేష్టమైన వస్తువులను సమృద్ధిగా ఇవ్వాలని ఆయన ఆశిస్తున్నాడు. కానీ మనం వాటిని పొందుకునే స్థితిలో ఉన్నామా? ఉన్నామా? సరే, పొందుకునే స్థితిలో ఉన్నాము, ఇస్తే ఏదైనా తీసుకుంటాంలే, ఓకే మంచిదే, ఫ్రీగా వస్తే మనం ఏదో వదలమా, అట్లా ఉన్నాం, బాగానే ఉంది. కానీ వాటిని పొందుకోవడానికి మనము అర్హులంగా ఉన్నామా? పొందుకునే స్థితిలో ఉన్నామా? అలా ప్రార్థిస్తున్నామా? దేవుడు చెప్పినట్టు అలా వింటున్నామా? లేదు, వినట్లా. ఎలా అంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో దేవుని మాట అంటేనే నిర్లక్ష్యం అయిపోయింది. బైబిల్ చదువుతామా? చదవము, ఎత్తి పక్కన పడేస్తాం అంతే. ఓ ఏముందిలే, నాకు తెలియంది ఏముంది, అట్లా మనుషులు అలా ఉన్నారనమాట. నమ్మాలి, దేవుని నమ్మాలి. దేవుని నమ్మి విశ్వసించి ఆయన పాదాల చెంతకొచ్చి, ప్రభువా నాకేం తెలియదు, ఇదో నీ చేతికి ఇచ్చేస్తానా, నువ్వు ఏం చేస్తావు నువ్వు చేసుకో తండ్రి, మీ ఇష్టం, నేను నా సొత్తు కాదు ప్రభువా, మీరు అనుకుంటే పలాని బిడ్డ భూమి మీదకి రావాలి, పలాని వ్యక్తి భూమి మీదకి రావాలని మీరు అనుకుంటే నేను వచ్చినా, మీరు కృప చూపితే, మీరు దయ చూపిస్తే, మీరు కరుణ చూపించిన దానికే నేను వచ్చినా. కానీ నా ఇష్టానుసారంగా నన్ను నేను స్వతంత్రంగా నేను చేసుకొని, నన్ను సృష్టించుకొని, నాకు స్వరూపాన్ని ఇచ్చుకొని, నేను జీవవాయువుని ఊదుకొని నేను రాలా. Praise the Lord. మంటిని తీసుకొని ఆయన స్వరూపాన్ని ఇచ్చి ఆయన జీవవాయువుని ఊదితే మనమందరం వచ్చినాం. Praise the Lord. కాబట్టి ఆయనకి తెలుసండి మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో, ఎప్పుడు ఏం చేయాలో ఆయనకి తెలుసు. అందుకే ఐగుప్తీయులు దేశంలో నుండి దేవుడు వాళ్ళని రప్పించినప్పుడు కూడా వాళ్ళు ఎలా ఉన్నారు? ఎంతసేపు అన్య దేవతల్లో అటువైపే వెళ్ళిపోతున్నారు కానీ దేవుని పట్టించుకోవట్లా. వాళ్ళ ఇష్టానుసారం మాట్లాడమే, దేవుని దూషించడము, ఇష్టం వచ్చినట్లు ఉండడం అట్లా. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, మనము అలాంటి స్థితిలో ఉండకూడదు. దేవుని నమ్మిన వారముగా, లోకంలో నుండి ప్రత్యేకింపబడిన వారముగా మనము ఈ లోకానుసారంగా జీవించకూడదు, ఈ లోకానుసారంగా ఉండకూడదు, ఈ లోకానుసారంగా బ్రతకూడదు. Praise the Lord. దేవుని వాక్యం చెప్తుంది, ఐగుప్తులో నుండి నిన్ను రప్పించింది నేనే. ఒకప్పుడు అన్యుల కుటుంబంలో ఉంటూ నువ్వు ఈ లోకంలో ఉంటివి. ఈ లోకంలోంచి నిన్ను రప్పించింది నేనే. ఈ లోకంలోంచి నిన్ను ఏర్పరచుకునేది నేనే. ఈ లోకంలోంచి నిన్ను ప్రత్యేకించుకునేది నేనే. నువ్వు అనేవాడు భూమి మీదే లేవు అసలుకే, కానీ నిన్ను సృష్టించింది నేనే. నీకు రూపాన్ని ఏర్పరిచింది నేనే. నీకు కావాల్సిన సమస్తము ఇస్తున్నది, ఇచ్చింది కూడా నేనే. నువ్వు ఇంతవరకు కూడా అన్యుల్లో ఉంటివి, కానీ నేను సంపాదించుకున్నాను, నేను తింటున్నాను, నేను నా కష్టంతో సంపాదించుకుంటున్నాను అని అనుకుంటున్నావు. లేదు, నీ కష్టం కాదు, నేను ఇస్తేనే నువ్వు తింటున్నావు. నేను నిన్ను పోషిస్తున్నాను కాబట్టే నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావు, లేకపోతే నీకు లేదు, ఈ జీవితం లేదు అని దేవుడు చెప్తున్నాడు. Praise the Lord. అందుకే నీ దేవుడనగు యెహోవాను నేనే, నీ నోరు బాగుగా తెరువుము, దాన్ని నేను నింపుతాను. చూడండి, ప్రతి అవసరాన్ని బట్టి కూడా ప్రభువా నాకు సహాయం చేయి తండ్రి అని వెళ్ళండి, ఆయన పాదాలు పట్టుకోండి, ఆయన ముందర కూర్చోండి. నాకు తెలియదు స్వామి, నాకు తెలియదు తండ్రి, నాకు తల్లి అయినా తండ్రి అయినా మీరే కదా, నన్ను సృష్టించింది మీరే కదా, నేనుగా నన్ను ఏం సృష్టించుకోలేదు, నాకు తెలియని కూడా తెలీదు, నన్ను మీరే సృష్టించారు, మీ స్వరూపం ఇచ్చారు, మీ జీవవాయువును ఊదారు, మీ ఆత్మనే నాలో పెట్టినారు కదా, నాకు తెలియదు, నాకు ఇప్పుడు ఏ అవసరం ఉందో ముందుగానే మీరు తెలుసుకొని, మీకు తెలుసు, అందుకే అన్నీ సిద్ధం చేసి పెట్టినారు కదా. కాబట్టి మీ ఇష్టం, మీ చిత్తం, మీరు ఎప్పుడైనా ఇవ్వండి, ఏమైనా ఇవ్వండి, మీ ఇష్టం. మీకు అవసరాలు ఉన్నాయి, వెళ్ళండి దేవుని దగ్గర కూర్చోండి, ప్రభా ఇదో నా పలానా అవసరం, మీ చిత్తం అయితే నాకు దయచేయండి, లేదంటే వద్దు, నో ప్రాబ్లం. మీరు నాకు ఇది ఇవ్వలేదు అంటే ఖచ్చితంగా మీరు ఏదో వేరే ప్లానింగ్లో ఉన్నారు, నాకు అర్థమైంది, నో ప్రాబ్లం, పర్లేదు. దీన్ని బట్టి నేను మిమ్మల్ని ఏం సనిగేది కొనిగేది ఏమి ఉండదు, వద్దు నాకు, ఏం పర్లే, నో ప్రాబ్లం. ప్రభా మీకే కృతజ్ఞతలు, నాకు మీరు ఇచ్చిన కృతజ్ఞతలు, ఇవ్వకపోయినా కూడా కృతజ్ఞతలు, డబుల్ కృతజ్ఞతలు. Praise the Lord. దేవుని విషయంలో మనం ఇలా ఉండాలి, అదే దేవుడు కోరుకుంటున్నాడు. Praise the Lord.